ఫిలిస్తీను దేశములో పరదేశిగా ఉన్నాడు. ఫిలిస్తీను దేశములో పరదేశి అంటే బయట వాడిగానే ఉన్నాడు అక్కడ. పరదేశిగా అంటే బయట వాడు అంటే వేరే వేరే దేశం నుండి వచ్చాడు కాబట్టి అసలు పరదేశి. ఫిలిస్తీను దేశంలో పరదేశిగా ఉంటున్నాడు అబ్రహాం. అక్కడే నివాసము చేస్తున్నాడు, అక్కడే జీవిస్తూ ఉంటున్నాడు, పరదేశిగా ఉన్నాడు అక్కడ. ఇది జరిగిన తర్వాత ఈ కుటుంబాన్ని తీసుకుని పరదేశిగా వెళ్ళిపోయాడు అక్కడికి, ఫిలిస్తీన్ దేశానికి. ఎవరు? అబ్రహాము. అబ్రహాము, సారమ్మ, అబ్రహాముకి సారమ్మకు పుట్టినటువంటి ఇస్సాకును కూడా తీసుకుని ఎక్కడికి వెళ్ళారు మీరంటే పరదేశికి వెళ్ళిపోయారండి, ఫిలిస్తీన్ దేశానికి వెళ్ళిపోయారు. ఎవరిని పంపించేసిన తర్వాత అంటే హాగరును బయటికి పంపించేసిన తర్వాత, ఇస్మాయేలును బయటికి పంపించేసిన తర్వాత ఈ ముగ్గురు కూడా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారంటే ఫిలిస్తీన్ దేశంలోకి వెళ్ళారండి, పరదేశిగా ఉండడానికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు అబ్రహాముకు ఒక పరీక్ష పెట్టాడండి. ఇక్కడ ఇదే మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలి. ఇప్పుడు ఫిలిస్తీను దేశము వెళ్ళిన తర్వాత, అక్కడికి వెళ్ళిన తర్వాత పరదేశిగా ఉంటున్నటువంటి అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు, ఒక పరీక్ష పెట్టాడు. ఏంటా పరీక్ష, ఏంటా పరిశోధన అంటే పరిశోధిస్తూ ఉన్నాడు. ఎవరనంటే అబ్రహామును దేవుడు పరిశోధిస్తున్నాడు. ఫిలిస్తీను దేశములో ఇక్కడ మనం ఆలోచన చేస్తే అబ్రహామును దేవుడు పరిశోధిస్తున్నాడు. నాన్న నేను మాట్లాడిన మాట ఎక్కించేసేయండి. దేశములో ఇక్కడ ఆలోచన చేస్తే అబ్రహామును దేవుడు ఏం చేస్తున్నాడంటే పరిశోధిస్తున్నాడు. ఏంటా పరిశోధన? అబ్రహాముని ఎందుకు పరిశోధిస్తున్నాడు, ఏ విషయంలో పరిశోధిస్తున్నాడు అని ఆలోచన చేస్తే ఇక్కడ ఆది కాండము 22వ అధ్యాయం, ఆది కాండము 22వ అధ్యాయము మొదటి వచనము చూసినట్లయితే మనం జాగ్రత్తగా చూద్దామండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చదువుకుంటే ఇక్కడ ఏమి పరిశోధించాడు అబ్రహాముని దేవుడు అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి వెలుగులోకి వస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనము చక్కగా వివరించుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ మొదటి వచనంలో చూసినట్లయితే ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఏం చేస్తున్నాడండి? అబ్రహామును ఏం చేస్తున్నాడు దేవుడు? పరిశోధిస్తున్నాడు. ఏమని పరిశోధిస్తున్నాడు? ఏమని పరిశోధిస్తున్నాడు అబ్రహామును దేవుడు అని ఆలోచన చేస్తే ఇక్కడ ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అంటున్నాడు. ఇక్కడ ఈ ఆలోచన చేస్తే దేవుడు అబ్రహాముని పిలుస్తూ ఉన్నాడు. దేవుడు అబ్రహాముని పిలిచి ఏమంటున్నాడు? అబ్రహామా అని పిలిచాడు. అబ్రహామా అని పిలవగానే అబ్రహాం ఏమంటున్నాడంటే చిత్తము ప్రభువా, ఆజ్ఞ తండ్రి, నువ్వు నన్ను పిలిచావు కదా, నీవు నన్ను పిలిచావు కాబట్టి ఏంటి తండ్రి నాతో పని ఏమైనా ఉందా? నువ్వు ఆజ్ఞ ఇవ్వి నేను చేస్తాను అంటే, చిత్తము తండ్రి అంటే అతను ఒప్పుకుంటున్నాడు. చిత్తగించు తండ్రి అంటే మీరు ఏం మాట్లాడాలనుకున్నారో మాట్లాడండి, నేను ఆలకిస్తాను అంటున్నాడు. మీరేమి చెప్పాలనుకున్నారో చెప్పండి, నేను వింటాను అంటున్నాడు ఇక్కడ అబ్రహాం. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే అబ్రహామా అని పిలవగానే అబ్రహాం ఏమంటాడంటే చిత్తము ప్రభువా అంటున్నాడు. చిత్తము ప్రభువా అంటున్నాడు. అంటే మీరు చెప్పండి తండ్రి, నేను వింటాను అంటున్నాడు. మీరు ఆజ్ఞ ఇవ్వండి తండ్రి, నేను చేస్తాను అంటున్నాడు. అప్పుడు ఏం చెప్తున్నాడు దేవుడు అంటే, అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములో ఒకదాని మీద దహన బలిగా అతను అర్పించమని అడుగుతున్నాడండి. సాధ్యమేనంటారా? సాధ్యమేనంటారా? ఒక్కసారి ఆలోచన చేద్దామండి. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే, నీకు ఒక్కడై ఉన్నటువంటి నీ కుమారుడు తీసుకుని, నీకు లేక లేక పుట్టాడు నీ కుమారుడు, నీకు లేక లేక పుట్టాడు నీ కుమారుడు. సుమారుగా నీకు 100 సంవత్సరాలు వచ్చిన తర్వాత పుట్టినటువంటి కుమారుడు ఇస్సాకు. నీ భార్యకు 90 సంవత్సరాలు వచ్చిన తర్వాత పుట్టినటువంటి కుమారుడు ఎవరు అంటే ఇస్సాకు. అంటే ఎన్ని సంవత్సరాలు వారు ఎదురు చూశారంటే, అబ్రహాము సుమారుగా ఒకవేళ 25 సంవత్సరాలకి పెళ్లి చేసుకున్నాడు అనుకుందాం, 25 సంవత్సరాలకి పెళ్లి చేసుకున్నాడు అనుకుందాం మన ఊహ ప్రకారం. చిన్నప్పుడు ఎవరు పెళ్లి చేయరుగా, మరి 6 సంవత్సరాలకి 5 సంవత్సరాలకి 1 సంవత్సరం పెళ్లి చేయరు కదా. కనీసం ఒక 20 సంవత్సరాలు లేదా ఒక 25 సంవత్సరాలు. మనం తక్కువలో మనం ఎక్కువలో లెక్కేసుకున్నాం, తక్కువ లెక్కేసుకున్నాం. కనీసం అబ్రహాంకు ఒక 25 సంవత్సరాలప్పుడు పెళ్ళయింది అనుకుందాం. అంటే అబ్రహాము పిల్లలు లేకుండా ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడు? సుమారుగా 75 సంవత్సరాలు ఎదురు చూశాడండి. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలు ఎదురు చూశాడండి? 75 సంవత్సరాలు ఎదురు చూశాడు. దేవుడు అబ్రహాంకు ఒక వాగ్దానం చేశాడు. ఎప్పుడు అంటే అబ్రహాముకి 75 సంవత్సరాలు ఉన్నప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు. అబ్రహామా, నీకు నేను సంతానం ఇస్తానయ్యా అని చెప్పాడు. నమ్మలే. భార్య నవ్వింది, పక్కును నవ్వింది. అవ్వ ఏం చేసింది? పక్కును నవ్వింది. అప్పటికి భార్య వయసు 65 సంవత్సరాలు, భర్త వయసు 75 సంవత్సరాలు. పక్కును నవ్వింది. తర్వాత 24 సంవత్సరములు గడిచిన తర్వాత, అంటే అబ్రహాంకి 75 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ వాగ్దానం చేశాడు దేవుడు. మరలా అబ్రహాంకి 99 సంవత్సరాలు వచ్చిన తర్వాత మరలా చెప్పాడు దేవుడు, అబ్రహామా నీకు సంతానాన్ని ఇస్తానని చెప్పాడు.
అప్పుడు ఎవరు నవ్వారంటే అబ్రహాము నవ్వాడు. ఒకసారి మాట్లాడినప్పుడేమో భార్య నవ్వింది, రెండోసారి మాట్లాడినప్పుడేమో అబ్రహాము నవ్వాడు. వీరిద్దరూ నవ్వునందుకు గాను నీకు పుట్టబోయే కుమారునికి నువ్వు ఇస్సాకు అని పేరు పెడతావు అన్నాడు. ఇస్సాకు అనగా మొన్న చెప్పాను, నవ్వు పుట్టుట. ఇస్సాకు అనే పేరుకు అర్థం ఏంటండి? నవ్వు పుట్టుట. ఇప్పుడు ఈ లేక లేక చాలా సంవత్సరాల తర్వాత ఎదురు చూసి చూసి చూసిన తర్వాత పుట్టినటువంటి కుమారుడు ఈ ఇస్సాకును దేవుడు ఏం చేయమంటాడంటే నాకు బలిగా అర్పించాయా అని అడుగుతూ ఉన్నాడండి. సాధ్యమేనంటారా? సాధ్యపడుతుందంటారా? నాకు లేక లేక పుట్టాడు, ఇప్పుడు నాకే ఒక కుమారుడు లేక లేక పుట్టాడండి. నాకే లేక లేక పుట్టినప్పుడు నేను బలి ఇవ్వగలదునా? దేవుడు బలి సంగతి పక్కన పెట్టండి. నాకు లేక లేక పుట్టినటువంటి కుమారుని ఎవరైనా వచ్చి బాబు మాకు దత్తత ఇవ్వండి మేము పెంచుకుంటామంటే ఇస్తామా? అసలు ఎవరైనా ఇస్తామంటామా? బలి సంగతి పక్కన పెట్టండి, బలి అర్పించేది తర్వాత విషయము. అసలు నాకు లేక లేక పుట్టినటువంటి నా కుమారుడు కానీ ఎవరైనా వచ్చి బాబు మాకు బిడ్డలు లేరు, మీకు పుట్టాడు కదా ఒక కుమారుడు, ఆ కుమారుడు మాకు దత్తత ఎవరా మేము పెంచుకుంటామంటే నేను ఇవ్వగలదునా? నేను ఒప్పుకుంటాను? నేను ఒప్పుకోను, నా భార్య కూడా ఒప్పుకోదు. దత్తత అడిగితేనే ఇవ్వట్లేదు కదా మనము, దత్తత అడిగితేనే మనం ఇవ్వలేకపోతున్నాము కదా. మరి అటువంటిది బలి అర్పించమంటున్నాడు దేవుడు. సాధ్యమేనంటారా? పరిశోధిస్తున్నాడు అబ్రహాముని. దేవుడు అబ్రహాముని ఏం చేస్తున్నాడంటే పరిశోధిస్తున్నాడు. అసలు ఇతని మనస్తత్వం ఎలాంటిది, ఇతనికి విశ్వాసం ఉన్నదా, ఇతని విశ్వాసులకు తండ్రిగా నేను మార్చాను కదా, విశ్వాసులకు తండ్రిగా మార్చినప్పుడు తనలో విశ్వాసం ఉన్నదా లేదని తెలుసుకోవడానికి దేవుడు ఒక పరీక్ష పెడుతూ ఉన్నాడండి. అబ్రహాము ఒక పరీక్ష పెడుతూ ఉంటున్నాడు. ఏమని అంటున్నాడు ఇక్కడ అంటే, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుడి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మొరియా దేశమునకు వెళ్ళమంటున్నాడండి. ఏ దేశానికి వెళ్ళమంటున్నాడండి? మొరియా దేశానికి వెళ్ళు అంటున్నాడండి. నీకు ఒక్కడై ఉన్న కుమారుడు తీసుకుని మొరియా దేశానికి వెళ్ళంటున్నాడు దేవుడు ఇక్కడ. నీకు ఒక్కగాను ఒక కుమారుడు ఉన్నాడు కదా, నీకు లేక లేక పుట్టినటువంటి కుమారుడు ఉన్నాడు కదా, ఆ లేక లేక పుట్టినటువంటి ఆ కుమారుడు తీసుకుని మొరియా దేశానికి రా అంటున్నాడు. ఇప్పుడు అబ్రహాం ఒప్పుకున్నాడు. మరి సారా ఒప్పుకుంటుందా ఒప్పుకోదంటారా? ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు అబ్రహాం అయితే తీసుకెళ్తా ఒప్పుకున్నాడు, మరి భార్య ఒప్పుకుంటుందంటారా?
కుమారుడికి తెలియదు. ఇంకా నిన్ను నేను బలిస్తాక తీసుకువెళ్తున్న విషయం కుమారుడికి తెలియదు. మరి భార్య ఒప్పుకుంటుందా? భార్య ఒప్పుకోదు కదా. మరి ఎలాగా, ఏం చేయాలి? దేవుడేమో అడుగుతున్నాడు అబ్రహాముని, నీకు ఒక్కగాను ఒక కుమారుడు నా దగ్గర తీసుకెళ్ళని అడుగుతున్నాడు. అబ్రహాము మారు మాట్లాడలే. అబ్రహాం ఏమీ మాట్లాడలేకపోతూ ఉన్నాడు, ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. నాకున్నటువంటి ఏకైక కుమారుణ్ణి దేవుడు బలి అడుగుతున్నాడు, వద్దు అని చెప్పలేదు. అదేంటయ్యా, నీవే ఇచ్చావు కదా, నీవే ఇచ్చి మరలా నన్ను అడుగుతున్నావా, ఇది ఎంతవరకు న్యాయము అని అనుకుంటాం. అవునా కాదంటారా? ప్రతి ఒక్కరు ఆలోచన ఇదే కదండి. తల్లిదండ్రులు అంటండి బిడ్డలకి బయటికి ఎక్కడికి వెళ్ళినప్పుడు పప్పలు తెస్తారంట, తెలుసండి? బయటికి ఎక్కడికి వెళ్ళినప్పుడు ఏం తెస్తారు? పప్పలు తెస్తారు, ఏదో ఒకటి తింటాకి. వాళ్ళకి తెచ్చిన తర్వాత తెచ్చింది ఎవరు? తండ్రే. తెచ్చింది ఎవరు? తల్లే. వీరిద్దరూ తెస్తారు పప్పలు. తెచ్చాక బిడ్డలకి ఇచ్చాక నాకు కొంచెం పెట్టవా అంటారు. ఎందుకని? ఎందుకని? అసలు వీడు ఇస్తాడా ఇవ్వడా అని, వీడు పెడతాడా పెట్టడా అని, పెట్టే గుణం ఉందా లేదో తెలుసుకోవడానికి. ఇప్పుడు తండ్రి కొనుక్కొచ్చినప్పుడు అక్కడ కొన్నప్పుడు అక్కడ తినలేడా తండ్రి? మరి ఇంటికి ఎందుకు తెచ్చాడు? ఇంటికి తెచ్చిన తర్వాత బిడ్డలకి ఇచ్చిన తర్వాత నాకు కొంచెం పెట్టవా అని ఎందుకు అడుగుతుంటాడు తండ్రి అయినా తల్లి అయినా? అంటే అసలు వీళ్ళ ప్రేమ ఎలాంటిది, వీళ్ళకి పెట్టే గుణం ఉందా లేదా, వీళ్ళు ఇవ్వగలరా అన్న ఆలోచన ద్వారా తెలుసుకోవడానికి తల్లిదండ్రులు ఒక చిన్న పరీక్ష పెడుతూ ఉంటారు. ఇప్పుడు దేవుడు కూడా అదే పరీక్ష పెడుతూ ఉన్నాడండి అబ్రహాంకి. దేవునికి స్తోత్రం. మీకు అర్థమవుతుందండి? ఇప్పుడు దేవుడు కూడా అబ్రహాముకి అదే పరీక్ష పెడుతూ ఉన్నాడు. ఇచ్చింది దేవుడే, లేక లేక పుట్టినటువంటి కుమారుడు, పుట్టించింది దేవుడే, సంతానం ఇచ్చింది దేవుడే. కానీ దేవుడే ఇచ్చాడు కాబట్టి మరలా తిరిగి దేవుడే అబ్రహాముని అడుగుతూ ఉన్నాడు. అర్థమవుతుందండి? ఇచ్చింది దేవుడే కాబట్టి మరలా దేవుడే అడుగుతున్నాడు. నీకు ఏకైక కుమారుడు, ఒక్కగానొక కుమారుడు ఉన్నాడు కదా, నువ్వు ప్రేమిస్తున్నావు కదా, ఆ కుమారుడు తీసుకొచ్చి నాకు బలిగా అర్పించు అంటాడు. మొరియా దేశమునకు వచ్చి, మొరియా దేశమునకు వచ్చి ఆ మొరియా దేశంలో మొరియా పర్వతం మీద తీసుకురా నీ కుమారుని అంటున్నాడు. ఆ మొరియా దేశంలో మొరియా పర్వతం ఉంది కదా, ఆ పర్వతం మీద తీసుకురా నీ కుమారుని, అక్కడ నాకు బలిగా అర్పించు అంటున్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే ఇక్కడ అబ్రహామును దేవుడు పరిశోధిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
పరిశోధిస్తూ ఉన్నాడు. తన మనస్తత్వం ఎలాంటిది, అతని వ్యక్తిత్వం ఎలాంటిది. నేను విశ్వాసులకు తండ్రి అన్నాడు కదా, ఆ విశ్వాసం తనలో ఉన్నదా లేదా అని పరీక్ష పెడుతూ ఉంటున్నాడండి.
ఏయ్ తిట్టకూడదు.
పరీక్ష పెడుతూ ఉన్నాడు. అప్పుడు అబ్రహాం ఏం చేస్తున్నాడంటే అప్పుడు ఏం చేస్తాడంటే 3వ వచనములో, తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారుల ఇద్దరిని తన కుమారుడుకు ఇస్సాకును వెంట పెట్టుకుని దహన బలి కొరకు కట్టెలను చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటుకు బయలుదేరాడంటండి అబ్రహాము.
అబ్రహాము దహన బలి కొరకు కట్టెలు చీల్చి దేవుడు చెప్పిన చోట మూడు
దేవుడు చెప్పాడు, నేను చెయ్యను అనలే, నేను రాను అని చెప్పలే, నేను నా కుమారుడు నీకు బలి ఇవ్వను అని మాట చెప్పలే. దేవుడు ఏదైతే చెప్పాడో దానికి ఆయన తల ఒగ్గాడు. దేవుడు ఏదైతే ఆజ్ఞయించాడో ఆజ్ఞ ప్రకారముగా అబ్రహాము చేయడానికి సిద్ధపడిపోయాడు. సిద్ధపడిపోయి ఇంటికి వచ్చి వెంటనే ఏం చేస్తాడంటే, ఆ తెల్లవారుతున్నప్పుడు అబ్రహాము చకచక చకచక పైకి లేచి, చకచక చకచక లేచి ఆ బలికి ఏమేమి కావాలో, ఆ బలికి ఏమేమి కట్టెలు కావాలో, ఆ బలికి ఏమేమి అవసరమో అవన్నీ కూడా సిద్ధపరిచి గాడిదకి కట్టేశాడంటే. బరువు కదా, ఆ బరువు దేనికి కట్టాడండి? గాడిదకి కట్టాడు. గాడిదకి కట్టి ఇద్దరు పనివాండ్రిని ఎంట పెట్టుకుని, కుమారుడు కూడా ఎంట పెట్టుకుని, ఆ కట్టెలు, ఆ గాడిదను, ఆ పనివాండ్రును, ఆ కుమారుని వీరు నలుగురు కూడా వెళ్ళడం ప్రారంభించారంటండి. ఎక్కడికంటే మొరియా దేశానికి వెళ్ళడం ప్రారంభించారు. కుమారుడికి ఏమీ తెలియట్లే,
ఏంటో అనుకుంటాడు.
ఏంటో తెలియట్లే కుమారుడికి. మా నాన్నగారు నన్ను ఎందుకు తీసుకువెళ్తున్నారన్న విషయం కుమారుడికి తెలియట్లే, ఏమీ తెలియట్లేదండి కుమారుడికి. ఇస్సాకు నిజంగా ఎంత విధేయత కలిగిన వాడంటే తండ్రి మాట ఎప్పుడు కూడా ఎదిరించకుండా బ్రతికాడండి. విధేయతతో బ్రతికాడండి, వినయంతో బ్రతికాడండి, విశ్వాసంతో బ్రతికాడండి, ప్రార్థనలో బ్రతికాడండి ఇస్సాకు. తండ్రి మాట ఎప్పుడు జవదాట్లే. తండ్రి చెప్పగానే ఇస్సాకు బయలుదేరిపోయాడు. ఎక్కడికంటే తండ్రి ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాడంతే. కత్తి చేత పట్టుకున్నాడు, ఇస్సాకే చేత పట్టుకున్నాడు, బయలుదేరుతూ ఉన్నారు. కట్టెలు ఉన్నాయి, పనివాండ్రు ఉన్నారు, అందరూ బయలుదేరి మొరియా దేశానికి వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు, వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకు వెళుతున్నారో తెలియట్లేదు. ఇస్సాకుకి ఏమీ తెలియట్లే. ఎందుకు వెళుతున్నారో కూడా ఇస్సాకుకి తెలియట్లే. ఏమండి, ఇవాళ రోజున బిడ్డలు అడగండి, ఎక్కడికి? నేను రాను, అవసరమైతే నువ్వు వెళ్ళు, నేను రాను, నువ్వు వెళతానంటే వెళ్ళు, నేనైతే రాను అని చెప్పే బిడ్డలు లేరు ఈ రోజుల్లో. తల్లిదండ్రులు ఎదిరించే బిడ్డలు లేరు ఈ రోజుల్లో. నువ్వు వెళతానంటే వెళ్ళు, నేను రానంటే రానంటాడు ఎవరైనా. ఈ రోజుల్లో బిడ్డలు ఉన్న పరిస్థితులు.
నువ్వు వెళ్ళు, నాతో పని ఏంటి నీకు? దేవుడు నీతో మాట్లాడినప్పుడు నువ్వు వెళ్ళు, నా దగ్గరకు వచ్చే పని ఏంటి అనేవాళ్ళు లేరు ఈ లోకంలో. చాలా మంది ఉన్నారు. కానీ ఇస్సాకు అలాంటి వ్యక్తి కాదంటండి. ఇస్సాకు అలాంటి వ్యక్తి కాదండి. నమ్మకమైన వ్యక్తి, విశ్వాసం కలిగిన వ్యక్తి, విధేయత కలిగిన వ్యక్తి, తండ్రిని ప్రేమించే వ్యక్తి. నేరమేమి చేశాడంటారా ఇస్సాకు? నేరమేమీ చేయలే, నేరమేమీ చేయలే. నేరము చేయకుండానే శిక్షను పొందుకోవడానికి సిద్ధపడ్డాడు. కానీ ఇస్సాకుకు తెలియదు ఈ విషయం, ఇస్సాకుకు తెలియదు ఈ విషయం. కానీ సిద్ధపడ్డాడు. తండ్రి తీసుకువెళ్తుంటే వెళుతూ ఉన్నాడు. ఎందుకు వెళుతున్నాడో తెలియదు, బయలుదేరిపోయాడు. తండ్రి రమ్మన్నాడు, కుమారుడా రా అన్నాడు, వెళ్ళిపోతున్నాడు. నేను బయలుదేరేటప్పుడు రాచన్నాటు వచ్చేస్తాడు మా వాడండి. నేను ఎక్కడికైనా వెళుతున్నప్పుడు నా వెనకాల వచ్చేస్తాడు. ఎందుకంటే నా మీద ఉన్న మా అబ్బాయికి ఏముంది? నమ్మకం. నా మీద మా అబ్బాయికి ఏముంది? నమ్మకం. నేను ఎక్కడికైనా వెళదాము చిన్న వస్తామంటే వచ్చేస్తాడు. ఎంత పనిలో ఉన్నా వచ్చేస్తాడు. ఆ పని విడిచిపెట్టి వచ్చేస్తాడు, నా వెనకాల వచ్చేస్తాడు. నా మీద నమ్మకం. మా డాడీ ఇస్సాకు కూడా అంతేనండి. ఎవరి మీద నమ్మకం అంటే తండ్రి మీద నమ్మకం. మరి అబ్రహాముకి ఎవరి మీద నమ్మకం అంటే దేవుని మీద నమ్మకం. అర్థమవుతుందండి? ఇస్సాకుకేమో తండ్రి మీద నమ్మకము, అంటే తండ్రి అయిన అబ్రహాము మీద నమ్మకము, అబ్రహాముకేమో తండ్రి అయిన యెహోవా మీద నమ్మకము. చూడండి ఎక్కడ తీసుకెళ్తుంది ఈ నమ్మకము అంటే, మనం నమ్మేటప్పుడు చాలా విశ్వాసంగా ఉండాలండి, నమ్మకముగా నమ్మాలి. ఇది నమ్మకూడదు అనుకోకూడదు, ఖచ్చితంగా నమ్మాలి. అదే అడుగుతున్నాడు అక్కడ. అందుకే దేవుడు పరిశోధిస్తున్నాడు అబ్రహాముని. ఇది పరిశోధన అనే విషయం అబ్రహాముకు తెలియదు. నన్ను దేవుడు పరిశోధిస్తున్నాడనే విషయం అబ్రహాము కూడా తెలియదు. దేవుడు అడిగాడు, ఇవ్వడానికి సిద్ధపడిపోయాడు. దేవుడు అడిగాడు, ముందుకు వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోయాడు. ఏ మాత్రం కూడా సంకోచించలే. నేనైతే ఆలోచిస్తానేమో, నేనైతే ఆలోచిస్తానేమో ఇవ్వడానికి, మీరు కూడా ఆలోచిస్తారేమో ఇవ్వడానికి. ఆలోచిస్తారా ఆలోచించరంటారు? మనం ఖచ్చితంగా ఆలోచిస్తాం, ఎందుకు ఇవ్వాలి అని ఆలోచన వస్తుంది. ఎందుకు ఇవ్వాలి అంటారు. అవునా కాదండి? ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి అనేవాళ్ళు లేరా? దేవుడే ఇస్తున్నాడు. మరి దేవుడు అడిగినప్పుడు ఇవ్వద్దా మనం? కానీ మనం ఆలోచిస్తూ ఉంటున్నాం. ఇక్కడ అబ్రహాము బయలుదేరాడు, అబ్రహాము బయలుదేరిపోయాడు. అబ్రహాము బయలుదేరి బిడ్డను వెంట పెట్టుకుని, పనివాంటలు వెంట పెట్టుకుని, గాడిదకేమో కట్టెలు కట్టి బయలుదేరిపోయాడు. ఎక్కడికంటే మొరియా దేశానికి బయలుదేరిపోయారు.
బయలుదేరుతారు.
ఈ మొరియా దేశానికి వెళుతూ ఉన్నారండి. చూడండి ఒక్కసారి, ఒక్కసారి చూడండి.
4వ వచనం అండి. మూడవ నాడు అబ్రహాము కనులెత్తి దూరము నుండి ఆ చోటు చూచి తన పని వారితో, మీరు గాడిదతో ఇక్కడనే ఉండుడి, నేనును ఈ చిన్నవాడును అక్కడికి వెళ్ళి దేవునికి మొక్కి మరలా మీ వద్దకు వచ్చేదమని చెబుతున్నాడు అంటాడు. ఇప్పుడు ఫిలిష్తీయుల దేశము నుండి మొరియా దేశమునకు వెళ్ళడానికి సుమారుగా 3-4 రోజులు పట్టిందండి. 3 రోజులు పట్టిందంటండి. ఎన్ని రోజులు పట్టిందంటండి? 3 రోజులు పట్టిందంట అక్కడికి వెళ్ళడానికి. నడకే కదా. ఆయన కార్లు ఉన్నాయా, బస్సులు ఉన్నాయా, ఆటోలు ఉన్నాయా, లేదా బళ్ళు ఉన్నాయా, ఆఖరికి సైకిళ్ళు కూడా లేవు. ఇదివరకు ప్రయాణాలు ఏంటంటే నడకే, ఎంత దూరమైనా గాడిదలు వెంట పెట్టుకోవడము, ఒంటెలను వెంట పెట్టుకుని వెళ్ళటమే. అప్పుడు ఏం కిందే ఉండండి, గాడిదతో మీరు కిందే ఉండండి, నేను నా కుమారుడు కొండ మీదకి వెళ్ళి దేవుని దగ్గర మొక్కుకుని ప్రార్థన చేసి మరలా తిరిగి వెనక్కి వస్తాము అని చెప్తున్నాడు అబ్రహాము. ఆ మాట చెప్పగానే వారు అక్కడ ఆగిపోయారు. వీరిద్దరూ కలిసి పైకి వెళ్ళారంటండి. ఎవరెవరంటే అబ్రహాము, ఇస్సాకు కొండ మీదకి వెళ్ళారు, మొరియా పర్వతం మీదకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి చూడగానే చుట్టూ చూస్తున్నారంట. కుమారుడు చుట్టూ చూస్తున్నాడంట. దహన బలి ఎవరు అర్థం కావట్లే, ఇస్సాకుకి అర్థం కావట్లే. దహన బలి ఎవరికి అర్థం కావట్లే. కట్టెలు పేర్చేస్తున్నాయి, కట్టెలు పేర్చేస్తున్నాయి. కానీ దహన బలి ఇవ్వడానికి అక్కడ ఎవరు కూడా లేరు. దహన బలి ఎవరికనేది ఇస్సాకుకు అర్థం కావట్లే. అమాయకంగా చూస్తున్నాడు. ఎవరికి దహన బలి చుట్టూ తిరిగి చూస్తూ ఉన్నాడు. అక్కడ ఏమీ లేదు, ఓన్లీ కట్టెలు పేర్చి మాత్రం ఉంది. అంటే దాని మీద దహన బలి ఇవ్వడానికి మాత్రం పేర్చి ఉంచి ఉన్నాయి అక్కడ. ఇస్సాకు చూస్తూ ఉన్నాడు, అమాయకంగా చూస్తూ ఉన్నాడు. చూసి చూసి తన తండ్రితో ఏమని అంటున్నాడో ఒక్కసారి చూద్దామండి. 6వ వచనం అండి. దహన బలికి కట్టెలు తీసుకుని తన కుమారుడు ఇస్సాకు మీద పెట్టి తన చేతితో నిప్పును కత్తిని పట్టుకుని పోయెను. వారిద్దరు కూడి వెళుచుండగా ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలుస్తూ ఉన్నాడంటండి, మాట్లాడుతూ ఉన్నాడంటండి. ఇస్సాకు తండ్రితో మాట్లాడుతున్నాడు, తండ్రి అని పిలిచాడంట. కట్టెల చేత పట్టుకున్నారు, నిప్పు చేత పట్టుకున్నారు, కత్తి కూడా చేత పట్టుకున్నారు. వీళ్ళు చక్కగా వెళుతూ ఉన్నారు, వెళుతూ ఉన్నారు, పైకి వెళుతూ ఉన్నారు, వెళుతూ ఉన్నారు. ఆ వెళుతున్న సమయంలో తండ్రితో మాట్లాడుతున్నాడు. తండ్రి అని పిలవగానే, ఏమి నా కుమారుడా, తండ్రి. ఇస్సాకు తండ్రితో మాట్లాడుతున్నాడు. తండ్రి అని పిలవగానే ఏమి నా కుమారుడు అని మాట చెప్పగానే ఆ మాటకి తండ్రి అని పిలిచిన అందుకు అతడు ఏమి నా కుమారుడు అనెను. అప్పుడు అతడు నిప్పును కట్టెలు ఉన్నవి కానీ దహన బలికి గొర్రె పిల్ల ఏదని అడుగుతున్నాడు అంటాడు. ఎంత అమాయకంగా అడుగుతున్నాడండి.
ఇస్సాకు ఎంత అమాయకంగా అడుగుతున్నాడండి ఈ మాట. నాన్నగారు దహన బలికి కట్టెలు ఉన్నవి, నాన్నగారు దహన బలికి నిప్పు ఉన్నది, ఇవన్నీ సిద్ధపడి ఉన్నాయి, కానీ అసలు దహన బలి ఇవ్వడానికి గొర్రె పిల్ల ఎక్కడ ఉందని అడుగుతున్నాడండి. అరే నీవేరా గొర్రె పిల్ల అని చెప్పలేకపోతున్నాడు తండ్రి. నీవేరా గొర్రె పిల్ల, దేవుడు నిన్ను కోరుకున్నాడని తండ్రి నోట నుండి మాట రావట్లేదు, అది చెప్పలేకపోతూ ఉన్నాడు తండ్రి. ఆ గొర్రె పిల్ల ఎవరంటున్నావేంట్రా, నీవేరా అని తండ్రి దగ్గర చెప్పలేకపోతున్నాడు. తండ్రి కొడుకుతో చెప్పలేకపోతూ ఉన్నాడు. కొడుకు అమాయకంగా అడుగుతున్నాడు, తండ్రి ఇన్ని ఉన్నాయి కదా సిద్ధపడి, మరి దహన బలికి గొర్రె పిల్ల ఏదని అడుగుతూ ఉంటుంటే ఏ తండ్రికైనా కళ్ళ నుంచి నీళ్లు తిరుగుతాయంటారా, తిరగమంటారా? లేక లేక పుట్టినటువంటి కుమారుడే, లేక లేక పుట్టినటువంటి ఇస్సాకే ప్రేమించాడే బిడ్డని, అటువంటి బిడ్డను దేవుడు బలిగా అడుగుతున్నాడే. నా కుమారుడికి నేను ఏమని చెప్పాలి? వాడు అడుగుతున్నాడు నన్ను, నాన్నగారు దహన బలికి అన్ని సిద్ధముగా ఉన్నవి, దహన బలికి కట్టెలు సిద్ధముగా ఉన్నవి, కానీ గొర్రె పిల్ల ఎక్కడ ఉందని అడుగుతున్నాడు. అరే ఆ గొర్రె పిల్ల నీవేరా అని నేను చెప్పలేకపోతున్నానని తనలో తాను కుమిలిపోతూ ఉన్నాడంట అబ్రహాము. తనలో తాను నలిగిపోతూ ఉన్నాడంట అబ్రహాము. ఏం మాట్లాడాలో తెలియట్లేదంట, ఏమి చెప్పాలో తెలియట్లేదంట. ఆ తిరిగినటువంటి పరిస్థితుల్లో అబ్రహాం ఒక మాట మాట్లాడాడు. ఏమని చెప్తున్నాడంటే, ఆ మాట ఏమని చెప్తున్నాడంటే, అందుకు అతడు ఏమనా కుమారుడా అని. అప్పుడు అతడు నిప్పును కట్టెలు ఉన్నవి కానీ దహన, నా కుమారుడా దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకునని చెప్పాడండి. కుమారుడికి ఏం చెప్పాలో అర్థం కావట్లే తండ్రికి. తండ్రి కుమారుడితో ఏం మాట్లాడాలో అర్థం కాక ఏమని అంటాడంటే, కుమారుడా దహన బలికి గొర్రె పిల్లను దేవుడే చూసుకుంటాడని చెప్తున్నాడండి. అరే నీవేరా అని చెప్పలేక, అరే నీవేరా ఆ దహన బలికి గొర్రె పిల్ల స్థానంలో పెట్టింది నిన్నేరని మాట చెప్పలేక ఇది దేవుడే చూసుకుంటాడని చెప్పాడంట. వెంటనే పైకి ఎక్కారంట. పైకి ఎక్కిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందంటే 9వ వచనంలో, అలాగే వారిద్దరు కూడి వెళ్ళి చెప్పిన ఆ పీఠము పైన కట్టెల మీద ఉంచాడంటండి. ఇస్సాకును ఏం చేశాడంటే బంధించేశాడంట. ఎవరు? తండ్రి బంధించేశాడు, చేతులు కట్టేశాడు. మనమైతే ఊరుకుంటామంటారా? చేతులు కడితే మనమే లేదంట. తండ్రి చేతులు కడుతున్నా కూడా ఏం మాట్లాడలేదంట అబ్రహాము కుమారుడు ఇస్సాకు. అబ్రహాము ఇస్సాకు యొక్క చేతులు కడుతున్నా కూడా ఇస్సాకు ఏం మాట్లాడలేదంట. నోట నుండి మాట కూడా లేదంట, ఎదిరించలేదంట. విధేయత చూపిస్తున్నాడు తండ్రికి. ఆ చేతులు కట్టేస్తూ ఉంటుంటే, చేతులు కట్టేసి ఆ దహన బలిపీఠం మీద పడుకోబెడుతూ ఉంటుంటే ఏమీ మాట్లాడలేదంట. ఎందుకు పడుకోబెడుతున్నారనే మాట కూడా అనట్లేదండి. ఎందుకు ఈ కట్టెల మీద పడుకోబెడతారన్న మాట ఎదురు సమాధానం కూడా చెప్పలేదంట నా కుమారుడు. తన కుమారుని వధించుటకు తన చేయి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని పిలిచిన. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే కుమారుడు కత్తెల మీద పడుకోబెట్టాడు, పడుకోబెట్టేసిన తర్వాత కత్తి ఇలా తీసుకుని ఇలా తీసుకుని ఇలా ఎత్తపోయాడండి. ఎవరు నరకడానికండి? ఇస్సాకుని నరకడానికి. ఇస్సాకుని కట్టేశాడు, కట్టెల మీద పడుకోబెట్టేశాడు. ఏంటిది, నన్ను నరుకుతున్నారేంటి అనే మాట కూడా మాట్లాడలే. నా మీదకి కత్తెత్తారేంటి అనే మాట కూడా మాట్లాడలే. ఏమి మారు మాట్లాడలే. తండ్రి నరకడానికి సిద్ధపడితే కొడుకు నరికించుకోవడానికి సిద్ధపడ్డాడు. దేవునికి స్తోత్రం. ఇదే విశ్వాసం. ఏంటా విశ్వాసం అంటే చేయడు అని నమ్మకం అనుకుంది ఇస్సాకుకి. అలాగే అబ్రహాం అంటున్నాడు, నా కుమారుణ్ణి నా తండ్రి ఏమీ చంపనివ్వడు అని నమ్మకం కూడా అబ్రహాంకి ఎవరి మీద ఉన్నది? దేవుని మీద ఉన్నది. చూడండి, ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకువెళ్తున్నాడు. ఒకటి ఇస్సాకు అనుకుంటున్నాడు, నా తండ్రి నన్ను ఏమీ చేయడు అనుకుంటున్నాడు, నమ్మకం ఉంది. రెండు అబ్రహాం అనుకుంటున్నాడు, నా తండ్రి నా అబ్రహామా ఆగు అన్నాడు అంతే. నువ్వు అలా ఆగిపో అని చెప్పి ఏమని చెప్తుందో, యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహాం అని అతను పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయవద్దు. అప్పుడు ఏం జరుగుతుందంటే, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుడు నాకియా వెనుతీయలేదు కనుక.